సినీ పరిశ్రమ సామాజిక బాధ్యతతో వ్యవహరించాలని, ప్రజా చైతన్య కార్యక్రమాల్లో భాగస్వామ్యం కావాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి పిలుపునిచ్చారు. పుష్ప టూ ప్రీమియర్ షో సందర్భంగా తొక్కిసలాట ఘటన నేపథ్యంలో సినీ ప్రముఖులు రేవంత్తో సమావేశమయ్యారు. చట్టాలు అమలు చేయాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిగా తనపై ఉంటుందని, వ్యక్తిగత ఇష్టాయిష్టాలకు తావులేదని రేవంత్ వారికి స్పష్టం చేశారు. తెలుగు చలనచిత్ర రంగాన్ని అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లాలని ఆకాంక్షించారు.
తెలుగు చిత్ర పరిశ్రమకు తెలంగాణ ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భరోసా ఇచ్చారు. తెలంగాణలో చిత్ర పరిశ్రమ అభివృద్ధి, సమస్యల పరిష్కారమే లక్ష్యంగా సినీ ప్రముఖులతో రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. జూబ్లీహిల్స్ లోని కమాండ్ కంట్రోల్ సెంటర్లో జరిగిన ఈ భేటీకి Telangana Film Development Corporation chairman Dil Raju, నిర్మాతలు అల్లు అరవింద్, సురేష్ బాబు, సి కళ్యాణ్, శ్యామ్ ప్రసాద్ రెడ్డి, దర్శకులు రాఘవేంద్రరావు, త్రివిక్రమ్, కొరటాల శివ, వంశీ పైడిపల్లి, అనిల్ రావిపూడి, బోయపాటి శ్రీను, వీరశంకర్, మెహర్ రమేష్, నటులు నాగార్జున, వెంకటేష్, నాగబాబు, వరుణ్ తేజ్, సాయి ధరమ్ తేజ్, కళ్యాణ్ రామ్, నితిన్, కిరణ్ అబ్బవరం తదితరులు హాజరయ్యారు. ఈ భేటీలో తెలుగు సినీ పరిశ్రమ అభివృద్ధిపై చర్చించిన సీఎం IT, ఫార్మాలాగే సినీ పరిశ్రమ కూడా ప్రభుత్వానికి చాలా ముఖ్యమని తెలిపారు. సినిమాలకు తమ ప్రభుత్వం ప్రత్యేక ప్రోత్సాహకాలు ఇచ్చిందని, కొన్నేళ్లుగా సినిమా రంగానికి పురస్కారాలు లేనందున గద్దర్ అవార్డులను ఏర్పాటు చేసినట్లు వివరించారు. ఏడాదిలో ఎనిమిది సినిమాలకు టికెట్ల పెంపు, ఇతర సాయంపై ప్రభుత్వం ప్రత్యేక జీవోలు ఇచ్చిందని చెప్పారు. పుష్ప సినిమా కోసం పోలీస్ గ్రౌండ్ ఇచ్చినట్లు సీఎం గుర్తు చేశారు. ప్రభుత్వానికి పరిశ్రమకు వారధిగా ఉండేందుకు ఎఫ్డీసీ చైర్మన్ గా దిల్ రాజును నియమించినట్లు పేర్కొన్నారు. తెలుగు సినిమా పరిశ్రమకు ప్రపంచవ్యాప్త బ్రాండ్ ఏర్పడే దిశలో చర్యలు తీసుకుంటామని చెప్పారు. సీఎంతో భేటీపై హర్షం వ్యక్తం చేసిన సినీ ప్రముఖులు పరిశ్రమ అభివృద్ధి పట్ల సీఎం విజన్ అద్భుతంగా ఉందన్నారు. సినీ పరిశ్రమకు ప్రభుత్వానికి మధ్య గ్యాప్ ఉందనేది అపోహ మాత్రమేనని చెప్పారు.
ఇప్పుడు ఇంకా టికెట్ రేట్లు, బెనిఫిట్ షోల వరకు టాపిక్ కాదమ్మా, ముందు ఇండస్ట్రీ గ్రోత్. సో సీఎం గారి విజన్ తెలుగు సినిమాని మీ ఇండియా లెవెల్లోనే కాకుండా ప్రపంచ వ్యాప్తంగా డెవలప్ చేయడానికి ఇండస్ట్రీ, గవర్నమెంట్ కలిసి పని చేయాలి అనేది మొదటి అంశం. రెండో పాయింట్ లో హైదరాబాద్ లో ఇండియన్ సినిమాలే కాదు, హాలీవుడ్ సినిమాలు కూడా షూటింగ్లు జరగటానికి ఇండస్ట్రీ నుంచి మాకు సలహాలు ఇవ్వండి. ఆ రేంజ్ లో హైదరాబాద్ సిటీని మనం అరేంజ్మెంట్స్ ఏం చేస్తే వాళ్ళు వచ్చి హైదరాబాద్ లో షూటింగ్లు చేసి హైదరాబాద్ కి ఒక ప్రత్యేకత ఉండాలి సినిమా దానికి రెండో పాయింట్ చెప్పారు. దాని మీద మళ్ళీ మేము ఇండస్ట్రీలో కూర్చొని గవర్నమెంట్ కి ఎఫ్డిసి ద్వారా ఏమేం చేస్తే బాగుంటుంది అనేది చెప్పబోతున్నాం. ఈ డ్రగ్స్ కావచ్చు, గవర్నమెంట్ కు సంబంధించిన కొన్ని ఏవైతే డెవలప్మెంట్స్ ఉన్నాయో, యూత్ కి ఉపయోగపడేగా సొసైటీకి ఉపయోగపడే ఏవైతున్నాయో అవన్నిట్లలో ఇండస్ట్రీ నుంచి పార్టిసిపేషన్ కావాలని చెప్పారు. తప్పకుండా హోల్ ఇండస్ట్రీ యాక్సెప్ట్ చేశాం.
వేర్వేరు సినీ పరిశ్రమలను ఆకర్షించేందుకు హైదరాబాద్లో భారీ సదస్సు నిర్వహించడానికి ప్రయత్నిస్తున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు.